ಶುಕ್ರವಾರೋ ಇಲ್ಲಿ ಕಾವ ಶುಕ್ರವಾರ ಅಂತ ನೋವು ನೋತರ ಅಲ್ಲೇ ಈ ರೋಜು ನನ್ನೋತ್ಸವ ರೋಜು అక్కడ మా బసోత్సరం గెండో పెట్టింది క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే అమ్మగారి పేరుతో ఉందో ఆయన విస్తృతం హైదరాబాద్లో మేము అక్కడ జెండా ఎగిరిపెయడం జరిగింది ఇక్కడ కావడం ఇవాళ నాన్నగారి పేరుతో అమ్మగారి పేరుతో ఆసుపత్రిలో జెండా దోపం చేయడం ఇవాళ అనుకోకుండా ఇక్కడ అన్న క్యాంటీన్ అయితే ఏదైతే అన్న అంటే ఎవరు ఇంకా అంత మరి ఆయన ప్రారంభించడం జరిగింది అక్షయ పాత్ర ముందుకు వచ్చారు వాళ్ళతో టైప్ అయ్యి ఈ యొక్క అన్న క్యాంటీన్ ప్రారంభించడం అమ్మేసిన ఐదు రూపాయలకి టిఫిన్ కానివ్వండి మధ్యాహ్నం లేకపోతే రాత్రి భోజనాలు కానివ్వండి అలాగే ఇప్పుడు నిన్న గుడిపేటలో ఆయన ప్రారంభించడం జరిగింది ఒక అన్న క్యాంటీన్ ఇవాళ రాష్ట్రం మొత్తం వంద క్యాంటీన్లు తొంభై తొమ్మిది క్యాంటీన్లు ఇవాళ ఈరోజు అంటే తొంభై తొమ్మిది వంద క్యాంటీన్ ఇంకా అంచెల రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క రెస్టారించి ఈ యొక్క అన్న క్యాంటీన్ని ఎలాగైతే పూర్వం అలాగే ఈ అన్న క్యాంటీన్ని నడపడం జరుగుతుంది ముఖ్యంగా ఈ యొక్క రోజువారి పూరి నాకు చేసుకునే వాళ్ళు అంటే ఆర్థికంగా దిగువ రేఖ ఉన్నవాడు కష్టపడి రెక్కాడితే కానీ డొక్కాడిన వాడికి మరి నాడు ఎంతో పుష్టికరమైన ఆహారం తెలుసు అక్షపాత్ర వాళ్ళంటే మా క్యాన్సర్ హాస్పిటల్ కూడా వాళ్ళు చేస్తుంటారు అంత నాణ్య నాణ్యంగా ఉంటుందో వాళ్ళ అలాగే అంత పౌష్టిక ఆహారం రెండు నీరు మంచి ఆహారం అన్న క్యాంటీన్లు నీరు మరి నాడు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా వెల్లబడి ద్వారా మనం నీళ్ళు అందించడం జరిగింది అన్ని చెరువులు కూడా డైరెక్ట్గా ఇందుకున్న పట్టణానికి యొక్క దారితిని సమస్యలు తీర్చాము అలాగే ఇంతకుముందు ముందు ఇంక ఉన్న పన్నున్నాయి మీరు చేసుకున్న అదృష్టం మళ్ళీ మీరు తిరిగి తెలుగుదేశాన్ని పార్టీని అధికారంలో తీసుకురావడం సో ఇవాళ అన్ని పన్ను చంద్రబాబు నాయుడు గారికి మనం ఉంటే ఒక ప్రత్యేమైన అభిమానం వెంటనే ఆసుపత్రి కూడా డెవలప్ చేయాల్సింది కలెక్టర్ గారి చైర్మన్ దానికి మొత్తం మాకు వైస్ చైర్మన్ ఇతర మెంబర్స్ ఉంటారు వాళ్ళందరూ కూడా చర్చించి మేము కావాల్సినవన్నీ కూడా మేము లిస్టు చూసుకోవడం జరిగింది ఏమి పరికరాలు కావాలి ఏమున్నాయి ఏవి తగిన తగినంత సిబ్బంది లేకుండా ఎందుకు అవి పరిగెరగకుండా ఎందుకు పరికి రాకుండా పోయి వాడకుండా పోయినాయి అవన్నీ కూడా చర్చించడం జరిగింది అవి కూడా త్వరగతున్నాయి అన్నీ కూడా బతికి చేసి పూర్వ వైభవం మన ఆసుపత్రికి కూడా తీసుకొస్తా ఉంటాం కలెక్టర్ గారికి ఈ సభా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అడ్వాంటేజ్ ఉంది అక్కడ మనకి ఎయిర్పోర్ట్ బెంగళూరు ఎయిర్పోర్ట్ ఉంది ఇంకా కొన్ని రెండు మూడు రోడ్లు కూడా మేము అందుకొని త్వరగతున్నా వాళ్ళని కలిసి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా సోమందేపల్లి నుంచి ఎలా రోడ్ అయితేనేమి ఆయన అయితే ఇంకా దగ్గరికి మనకి డిస్టెన్స్ వస్తుంది కుంకుంట మీ ఉంది ఏదైతే నాన్నగారు అప్పుడు బాగా షాపు ప్రారంభించారు ఇలా అన్నీ కూడా అంటే ఏం లేదు సార్ శాంతిపోర్టేషన్ అన్ని కలిస్తేనే జనం బ్రాండ్ ఉంది చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఉంది ఎలాగో ఇవన్నీ కలిస్తేనే ఒక అద్భుతమైన అద్భుతం జరుగుతుంది సో అద్భుతం త్వరగతిన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను ఇలా చూద్దాం తీసుకెళ్ళా ఆయన ఫిర్చి తీసుకెళ్ళా అంతవరకు మరి అటువంటి నిర్ణయం తీసుకుంటే దాన్ని మేము కట్టుబడి ఉంటాం పేరు మాత్రం అదేమించమన్నాం అదే ఆ పేరుతర సత్యసాయి జిల్లా పేరు మాత్రం అదేమించమన్నాం జిల్లా హెడ్ క్వార్టర్స్కి పరిగణించమన్నాం దానికోసం మేము కృషి చేస్తాం